అంటే మనకి ఒక నెగెటివ్ ఆహ్, ఆహ్, థింగ్ జరిగిన లైఫ్‌లో, ఒక నెగెటివ్ ఇన్సిడెంట్ జరిగిన లైఫ్‌లో ఏమాత్రం ఫీల్ అవ్వకుండా దాన్ని ఛాలెంజ్‌గా తీసుకొని ఎంత మాక్సిమం బెస్ట్‌గా వాడుకోవచ్చో దాన్ని.
హ్మ్. హ్మ్.
అరుణాచలం అన్నారు, ట్రిప్ అన్నారు, మళ్ళీ ఎనర్జీ ఫిల్ చేసుకున్నారు.
ఎస్ తెలుసుకొని అలా వైకుంఠపురం అనే సినిమాకి అల్లు అర్జున్ కాంబినేషన్ చేసాం, సూపర్ హిట్.
తెలుసుకొని నెక్స్ట్ సినిమా చేసాం.
ఇది కదా మనిషికి కావాల్సింది అసలు.
ఆ!
సూపర్ అసలు, సూపర్.
అలా వైకుంఠపురంలో పాటలన్నీ చిత్తలార చెరపడం.
చిత్తరాల చెరుపడు చిత్తరాల చెరుప
ఆ అసలు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ పాట అసలు, ఆ చేతిలో కోడి కత్తి, అసలు వేరే లెవెల్ అది అసలు, సూపర్ అసలు.
చెరపడు. ఇప్పుడు కూడా ఏంటంటే తల్లి, మా ఫీలింగ్ ఏంటంటే తల్లి, ఎక్కడైనా అపజయం తగ్గ కరెక్ట్‌గా మనం తీసుకోగలిగితే మళ్ళీ ఏ రోజైనా దానికి హ్మ్.
చెప్పుద్ది. దాన్ని ఈగోలాగా అట్ చేసుకొని మనం కుంగిపోవడం అవసరం లేదు. అపజయం అంటే వాటి ప్రాబ్లం ఏంటి దానికి షోమని
హ్మ్. యాక్చువల్ ఏంటంటే ఇట్లాంటి తీసేయటాలు, ఒక మనిషిని నీది బాగలేదంటాలు, బాగుండి అంటాలు అనేది అది రెగ్ అంటే అది నేచర్‌లోనే ఒక గుణం ఉంది. నిరంతరం మార్పు.
ఉంది,
రేయి పగల్లాగా అట్లాంటి, అలాంటి సుఖ దుఃఖాల్లాగా నిన్ను సూపర్ అనే ఒక ప్లేసు, నీకు బాగలేదనే ప్లేసులు అన్నీ కూడా మనిషికి నేచర్‌లోనే సహజంగా ఉండే ఒక డిజైన్ చేయబడి ఉంది.
డిజైన్ చేయబడింది అది.
అది మనకు తెలియ ఆ!
తర్వాత వెళ్ళినాక అర్థమైంది మాకు,
తర్వాత అంటే దీన్ని మనం తప్పుగా అర్థం చేసుకుంటే పొగిడినప్పుడే నిరంతరం పొగడింపులకే మనిషి ఉంటే నిరంతరం అహంకారంతో ఉర్రూగిపోతాడు మనిషి. కాబట్టి అప్పుడప్పుడు తీసేయటాలు, తక్కువగా మాట్లాడటాలు వస్తేనే బ్యాలెన్స్ అవుతుంది.
బ్యాలెన్స్ అవుతాడు.
ఒక ఫెయిల్యూర్కి నా జీవితంలో ఇంత గొప్ప నిర్వచనం నేను వినలేదు, విని ఉండనేమో కూడా నాకు అర్థం కావట్లేదు. ఓకే,
ఎందుకంటే కుర్రోళ్ళు కూడా యూత్‌కంతా కూడా తెలియాలి ఇది.
హండ్రెడ్ పర్సెంట్
ఆ!
ఎస్
ఎందుకంటే
అందుకనే అడిగాను నేను ఆ ప్రశ్న,
ఎస్
ఆ!
మీరు ఫెయిల్యూర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారు అని అందుకనే అడిగాను.
హ్మ్. హ్మ్.
మా జీవితంలో సక్సెస్ కంటే ఫెయిల్యూర్ ఎక్కువ ఉన్నాయి,
అవునా?
ఎక్కువ ఆ!
మీరు అసలు షార్ట్ టైంలోనే అంత పేరు సంపాదించుకున్నారు కదండి,
అంటే మీకు పేరు ఇచ్చినా ఏర్పడ్డాయి కానీ పేరు లేకుండా చాలా
లేని ఇంకెన్నో ఉండే, అవి మాకు తెలుసు.
మాకు చెప్పరా ప్లీజ్, అవే మా యూత్కి మొత్తం.
<laughs>
ఫస్ట్ టైం మేము చెన్నై వెళ్ళేటప్పుడు ఇది మంచి డ్రీమ్ అనమాట. అంటే కళ్ళం నీళ్ళిద్దరం ఇద్దరం సట్లు తడిచిపోయిన ఏడిసిన రోజు ఇది.
అయ్యో,
రాజు మాస్టర్ గారు చెన్నై వెళ్దామన్నారు, ప్యాంట్లు కొనుక్కుంటారు వేసుకుందాం అన్నాడు. అంతా వెళ్ళి ప్యాంట్లు కొనుక్కున్నాం. మా ఊర్లో అందరికీ సినిమాలు సినిమా వెళ్తున్నామని చెప్పి మా వాళ్ళు అందరూ యాంగ్జైటీ వేసేసి చిన్న సంచి ప్లాస్టిక్ సంచులు బట్టలు పెట్టుకున్న అందరూ బాగా చెప్పేసి అందరూ వచ్చాం.
సినిమాకి వెళ్తున్నావు, సినిమా చేస్తున్నా.
నైట్ కరెక్ట్గా వచ్చే night ten o'clock train Sarkar express Chennai ఇది. కరెక్ట్గా ఆ రోజు గాలి దోన వాసన ట్రైన్ లాగిపోయింది. రాజు మాస్టర్ దగ్గరికి పొద్దున్నే ట్రైన్ ఆయన కూడా వెళ్ళలేదు. పొద్దున్నే వెళ్ళాము. కనగలనే నా కొడకలారు మీరు iron లెగ్ అనుకుంటాను, ట్రైన్ లాగిపోయినాయి అన్నాడు.
అంటే చూడండి, అంటే
ఎన్నో ఆశలతో, కలలతో
ఆశలతో వచ్చాము. సరే సాయంకాలం వెళ్దాం కాదు రేపు వెళ్దాం అన్నాడు, ఎల్లుండి వెళ్దాం అన్నాడు. రేపు వదిలేయండిరా బాగలేదు, ఎల్లుండి రేపు ఎల్లుండి వెళ్దాం అన్నాడు. సరే అని చెప్పి ఇంటికి వెళ్ళాలా, వెళ్ళాలంటే ఏం అర్థం కాలేదు, ఇంట్లో ఏమంటారా అంటే ఊరు కదా, విలేజెస్ కదా, అయిపిచ్చి వచ్చాం
పెద్ద హై పిచ్ వచ్చారు.
అయిపోయి అందరూ బాగా ఈ సినిమాలోకి వెళ్తున్నాం అంటే వామ్మో పల్లెటూరు నుంచి సినిమాకి వెళ్దాం
చెప్పేసి వెళ్తున్నాం వచ్చాం. మళ్ళీ సాయంకాలం వెళ్తున్నామని మళ్ళీ బ్యాగ్ ఇంటికి వెళ్ళాము. అందరూ సైలెన్స్గా అగపడకుండా చీకటి పడ్డ పోగులు అంతా ఉండి చీకటి పూనుకున్నాక వెళ్ళాము. మరుసటి రోజు వెళ్దాం అన్న మనిషి ఈ రోజు వెళ్ళిపోయాడు,
హ్మ్. మీకు చెప్పకుండా.
చెప్పండి వెళ్ళిపోయాడు రాజు మాస్టర్ రాజు మాస్టర్ గారు.
అయ్యో! ఆ!
మళ్ళీ బట్టలు తీసుకొని ఎల్లుండి అని చెప్పి వచ్చి మళ్ళీ రెండో మళ్ళీ ఊరంతా హాయి చెప్పి మళ్ళీ ఇవాళ వెళ్తున్నామని వచ్చాము, ఆయన వెళ్ళాడు.
హ్మ్.
అక్కడ
అట్లాగా ఒక నాగార్జున గారు అంటే యాక్చువల్ అంటే అపజయాలకే కొన్ని మీకు కొన్ని తెలియని విషయాలు, ప్రతి వాళ్ళకంటే రామన్ సూపర్ సూపర్గా ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు.
హ్మ్.
నాగార్జున గారి సినిమా ఒకటి ఏదో సినిమా ఈయన ఆదిత్య గారు సినిమా చేశారు, అది సినిమా మంచి హిట్ అయింది సినిమా.
విఎన్ ఆదిత్య గారు. విఎన్ ఆదిత్య. అవునవును.
దాంట్లో పెట్టుకున్నప్పుడు కూడా బాగా అప్పుడు స్టాప్ కమ్మింగ్లో ఉన్నప్పుడు పెద్ద సినిమా నాగార్జున గారు చేస్తున్నప్పుడు కూడా అది పెట్టి కొంచెంసేపటికి అంతే మేము ఓకేనా అనుకున్న తర్వాత మళ్ళీ అది తీస్తారంటే కదని
అట్లే ప్రతిదీ
అంటే మీరు సక్సెస్‌లు మేము చూసేవి కాదు. ఫెయిల్యూర్స్ కూడా చాలానే చూసారు.
చాలా ఉన్నాయి.
సక్సెస్ మీరు చూసారు, ఫెయిల్యూర్ మేము చూసాం.
అప్పుడప్పుడు సక్సెస్ అన్నట్టు చేయలేరు సూపర్ అన్నప్పుడే మీకు కాపాడ్డాయి, వాళ్ళు తీసేసి మీకు కాపాడలేదు కదా, అవి మేము చెప్తున్నాం మీకు.
ఫస్ట్ ఫైట్ మాస్టర్గా మేము అడిగాము, మాకు కార్డు ఇవ్వనన్నారు.
హ్మ్.
మీరు ఎవరి దగ్గర అసిస్టెంట్కి వెళ్ళలేదు, మీకు అంత నాలెడ్జ్ లేదు ఇవ్వనన్నారు.
హ్మ్.
అట్లా ఏది కూడా మేము ఫస్ట్ స్టెప్ ఏది కరెక్ట్ సక్సెస్ అవ్వలేదు.
హ్మ్.
అంటే ఎందుకంటే జనాలందరికీ కూడా తెలియాలి తల్లి, ఎందుకంటే ఒక మనిషి ఏంటంటే అంటే నిరంతరం సక్సెస్లు జరగటం
అంటే మనం అనుకోగానే అన్నీ జరగకూడదమ్మా, అది నేను అంటున్నా.
అన్నీ జరిగితేనే కరెక్ట్ కాదండి.
అహంకారం
అప్పుడప్పుడు
గుండె ఈసీజీ గ్రాఫ్‌లో పైకి కిందకి ఉంటేనే మనిషి బతికినట్టు. స్తబ్దుగా ఉందంటే ప్రాణం లేదన్నట్టే కదా!
ఉంటే ఏముంది లేడని అర్థం. అందుకని అప్ అండ్ డౌన్స్ ఉండాలి.
అదికంటే తీసేయాలి.
నా బంగారు అర్థమైందే
అదే మనకి ntr గారు ఏదో ఒక సినిమాలో మా అది అదే మన ఒక సినిమాలో ఏదో సినిమాకి చిన్న క్లాస్ వరకు పిలిచారు మమ్మల్ని. పిలిస్తే మేము లొకేషన్కి వెళ్ళినామన్నా బాబుకి నచ్చక మధ్యలో నుంచి వెళ్ళిపోయారు.
అయ్యో!
అంటే స్టార్టింగ్ పీరియడ్లు అనమాట.
స్టార్టింగ్
అంటే అట్లాంటి ఒక
అదే, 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 అదే. అందరి ముందర సడెన్‌గా హీరో ఎళ్ళిపోయాడు. నేను చేసింది నచ్చట్లేదు వర్క్ అనంటే మీకది ఆహ్, ఇన్సల్ట్‌గా ఆ మినిట్‌కైనా అనిపిచ్చింది కదా!
ఇంకోటి ఏంటంటే మా ఫీలింగ్ ఏంటంటే
చిన్నతనంగా అనిపిస్తుంది గదా!
మాఫీ చిన్నతనం చిన్న చిన్న సిచ్యువేషన్ ఏంటి, మనం చేసిన పని నచ్చకుండా వెళ్ళాడు, ఇంకా చిన్నతనం ఏముంది, నచ్చలేదు అనుకోవటమే.
ఇంకోటి ఏంటంటే తల్లి ఇంకా అంటే మనం ఏంటంటే ఇప్పుడు కూడా మేము ఏంటంటే మాకు ఎప్పుడు కూడా మాకు అవమానం పరిచినా కానీ చేసినా కానీ ఎప్పుడు కూడా భగవంతుడు సాక్షిగా మనం ధర్మంగా ఉంటున్నాం, ఏ రోజు మనం ఓడిపోము, మంచి జరుగుద్దని ఎప్పుడు మాలో ఒక నమ్మకం ఉంటుండేది ఎప్పుడు.
ఎస్, ఇది ఇంకో సిచ్యువేషన్స్. చెన్నై వెళ్ళిన తర్వాత ఒక ఆరు నెలలు ఉన్నాం చెన్నైలో. సినిమాకి వెళ్ళిన అన్న తర్వాత రాజు మాస్టర్ గారు అన్నాడు, అయ్యి నేను కార్డు రావట్లేదు, మీరు వెళ్ళి ఊర్లో పనులు చేసుకోండి, మేము కావాలని మీరు పిలుస్తాను అన్నాడు.
హ్మ్.
మళ్ళీ వచ్చి బ్యాగులు పక్కన పెట్టి మళ్ళీ కోతలు గేదెలు మేకలు కొలుతుంటే ఆ సూటిపోడు మాటలు, ఎట్లా పడితే అర్థం.
ఆ!
అట్లాంటి ఏంటంటే మనిషి విజయాలనే మనం ఎంజాయ్ చేయటం కాదు, అపజయాలు కూడా ఎంజాయ్ చేయాలి.
మీరు ఫీల్ అయ్యారు ఆ టైంలో,
అయ్యాం
ఆ! ఫీల్
కానీ మీకు మీరు నచ్చ చెప్పుకొని మళ్ళీ మీకు మీరు
ఎస్
హ్మ్.
మోటివేషన్ తెచ్చుకొని
మోటివేట్ చేసుకొని
అంటే ఫీలు అవ్వటంలో కూడా ఆహ్, మనస్ఫూర్తిగా అంటే మనం తే మనం చెయ్యని తప్పుని ఆహ్, దాన్ని చేసినప్పుడు మనకు చేయలేని స్- అవకాశం లేనప్పుడు దాన్ని రిసీవ్ చేసుకోవాలి మనిషిని అనేది. ఇంకోటి ఏంటి తల్లి, నేను ఏంటంటే మనుషులకు రెండు కళ్ళే, విశ్వానికి అనంతమైన కన్నుంది. కాబట్టి ఆ ఆ కన్నులో పడ్డ మనిషి ఎప్పుడు ఓటమి చెందడు.
పడ్
మనుషులు మనుషుల మధ్య ఓడిపోయినట్టుగా ఉండ భ్రమించవచ్చు,
తాత్కాలిక భగవంతుడి దృష్టిలో.
గెలిచినట్టు. అది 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 కరెక్ట్ అయిన పొజిషన్స్లో ఉండాలి. మనం ఏదో రాంగ్ రూల్స్లో వెళ్ళి ఓడిపోయామని చెప్పి ఆయన మీద అకౌంట్లు వేయకూడదు.
మనకు భగవంతుడు రోజు చెప్పడు కదా నువ్వు కరెక్ట్ ఉన్నావా తప్పు ఉన్నావా అని,
లే చెప్పడా.
హ్మ్.
కాబట్టి మనకు ఆ మోటివేషన్ రావాలి కదా. అయితే మీరు చాలా మంది స్టార్ హీరోస్తో వర్క్ చేశారు. బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, ఇట్లా చాలా మంది హీరోస్తో వర్క్ చేశారు కదా. అసలు సిసలైన ఫైటర్ వీళ్ళు అని మీకు ఎవరితో వర్క్ చేసినప్పుడు అనిపించింది?
అంటే
ఇప్పుడు మీరేంటంటే ఇప్పుడు ఒక హీరో చెప్పినామంటే ఆ హీరో సెసలుగా చేశారంటే ఇప్పుడు ప్రపంచం వాళ్ళు ఆ ఫ్యాన్స్ అంతా మమ్మల్ని ఇరగ్గుమ్మరు అంటావా?
కాదు నా బంగారు తల్లి,
అలా అలా అనుకుంటున్నారా?
ఆ, అట్ట అనుకోవటం కాదు.
అలా అనుకోడు.
నేనంటే యాక్చువల్ ఏంటంటమ్మా, ఒక్కొక్క ఫ్యాన్స్ వచ్చి ఒక్కొక్క హీరో మీద ఒక్కొక్క ఒక గూడు కొట్టుకొని ఉండారు కామన్గా. యాక్చువల్ న్యాచురల్ చెప్పాలంటే యాక్చువల్ చాలా మంది కూడా ఈ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, ఏ హీరో మీకు బాగా నచ్చుతారు, ఏ హీరో బాగా చేస్తారని. యాక్చువల్ అందరి దగ్గర అందరితోటి పని చేస్తున్నప్పుడు ఒక హీరో బాగా చేస్తారనేది మన ప్రత్యేకంగా అనేది వాళ్ళని మనం ఎలా చెప్పగలం? కాబట్టి అందరూ సూపర్లే.
సరే సరే, అయితే దీన్ని ఎలా మార్చచ్చు అంటే, నా నేను తెలుసుకోవాలనుకున్న పాయింట్ని ఇప్పుడు మీరు ఈ సెన్సిటివ్ జోన్ ఉందన్నారు కాబట్టి ఎలా అడగచ్చు అంటే, బాలకృష్ణ గారి పని చూశారు, చిరంజీవి గారి పని చూశారు, ప్రభాస్ గారి పని చూశారు, ఎక్స్ వై జెడ్ అందరి పనులు మీరు చూశారు.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్క స్టార్ హీరో దగ్గర నుంచి ఈ గుణాన్ని మనం నేర్చుకోవాలి అని మీరు ఫీల్ అయింది ఏంటి?